హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే క్లైమేట్ చాలా బాగుందన్నమాట. పొద్దు పొద్దున్నే చిన్న చిన్నగా వర్షము, నైట్ ఫుల్ వర్షం పడింది. పగలైతే అసలుకి ఎంత వేడిగా ఉందో, ఇండియాలో మనకి సమ్మర్లో ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చాలా అంటే చాలా ఎక్కువ వేడిగా ఉంది. నైట్ ఎలాగో వర్షం పడిందనమాట, అందుకే పొద్దు పొద్దున్నే ఏమంతా వేడిగా లేదు, మామూలుగా చల్లగానే ఉంది. కానీ మార్నింగ్ టైమ్స్ మోస్ట్లీ చలేస్తుంది, ఇంకా ఆఫ్టర్నూనే చాలా వేడిగా అనిపిస్తుంది. ఇవాళైతే నిశాంత్కి బీట్రూట్, క్యారెట్ అవి సరిగ్గా తినడు వాడు, అందుకనేసే ఫ్రైడ్ రైస్ లాగా చేద్దాం అనుకున్నాను. యాక్చువల్లీ టమాటో రైస్ చేద్దాం అనుకున్నాను, ఎందుకు అని చెప్పేసి ఇలాగా క్యారెట్ బీట్రూట్ చిన్న చిన్నగా తురిమేసి, అంటే ముక్కలుగా చేస్తే వాళ్ళు అవి తీసి పక్కన పెట్టేస్తారు కదా, అందుకనే ఇలా ట్రై చేశాను అనమాట. ఫస్ట్ క్యారెట్ బీట్రూట్ చిన్నగా తురుముకొని పక్కన 60 to 70% దాకా కుక్ చేసేసుకొని, మనము ఇక్కడ ఆల్రెడీ వేసుకున్నాం కదా, అంటే టమాటో రైస్ లాగా చేసుకోవడమే. ఆనియన్స్, టొమాటోస్, ఇంకా దాంట్లో కొంచెం స్పైసెస్ కూడా, గరం మసాలా, ధనియా పౌడర్, చిల్లీ పౌడర్ అవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని, ఆల్రెడీ మనము కుక్ చేసి పెట్టుకున్న బీట్రూట్ క్యారెట్ ఫ్రై తురుము ఉంది కదా, అది వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలి. తర్వాత ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ తీసుకొని అందులో మిక్స్ చేసుకొని అన్నీ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేస్తే అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మనము పచ్చిదే అంటే కుక్ చేసుకోకుండా నార్మల్గానే బీట్రూట్ క్యారెట్ తురుము కాబట్టి వేసేస్తే కూడా సరిపోతుంది, మంచిగానే అనిపిస్తుంది. కాకపోతే బీట్రూట్ వేస్తున్నాం కదా, చాలామంది పిల్లలకి ఆ బీట్రూట్ స్మెల్ అనేది అంతగా నచ్చదు. సో ఇలాగా కుక్ చేసుకొని
వేసుకుంటే చాలా బాగుంటుంది, మంచిగా తింటారనమాట.
కోమ్తో కోమ్ చేసుకో హెయిరా. బాయ్. వాడికి ఒక్కటన్నా ఇవ్వచ్చు కదా బ్యాగ్, క్యారీ బాక్స్ అన్నా ఇవ్వచ్చు కదా, క్యారీ బ్యాగ్, లంచ్ బ్యాగ్ ఇచ్చేసే వాడికి. బాయ్. పాపం దార్విక్ అయితే ఇవాళ అసలు పడుకోలేదనమాట. నైట్ కొంచెం కోల్డ్ చేసింది, లేచి అటు ఇటు తిరుగుతూనే ఉన్నింది, లైట్గా క్రాంకీగా కూడా ఉన్నిందనమాట. నైట్ అస్సలు పడుకోలేదు. ఎందుకు నిషు అన్న కావాలని ఏడ్చావు నిద్ర లేస్తానే? బుజ్జి, నిషు అన్న కావాలా నీకు? ఆరెంజా? ఓకే. వాటర్మెలన్. కోల్డ్ తగ్గిందా నాన్న? బంగారం పాపం నైట్ అంతా పడుకోలే. పీస్ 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 ఇక్కడ ఉంది పీస్. టొమాటో. గుడ్ మార్నింగ్ చెప్పు చిట్టు. Good morning. Apple ఫ్రిడ్జ్లో ఉందా? ఓకే. నిద్ర లెసన్ చదువు. ఉమ్మో చలువు ఎక్కువైపోయింది, నా తల్లి లేదమ్మా. మమ్మీ క్లీన్ చేసి ఇచ్చి. ఏమైంది?
నోసా మమ్మీ క్లీన్ చేసేస్తుంది, మమ్మీ చేస్తుంది. ఓకే, బ్రష్ చేద్దామా? బ్రష్ చేద్దామా? కాక్రోచ్ వెళ్తుంది, క్లీన్ చేసుకుందామా? ఓకే, గుడ్ మార్నింగ్ చెప్పు మమ్మీకి. గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి, క్యూట్ తల్లి. అమ్మో కొట్టేస్తానులే కాక్రోచ్ని. ఓకే, అక్క ఉనిందా? ఓకే నాన్న, మమ్మీ కొట్టేస్తుంది. ఓకే, ఎందుకు నిషాను కావాలని నేర్చావు? నిషాను స్కూల్కి వెళ్ళొద్దా? వెళ్ళాలి కదా. సరే, రెడ్గా ఉన్నిందా రైస్? నీకు నచ్చిందా?
కానీ ఎందుకలా ఉంది?
నీకు నచ్చిందా లేదా? మొత్తం ఫినిష్ చేసావా లేదా?
అసలు ఎందుకలా ఉంది?
ఎందుకంటే దాంట్లో మమ్మీ మ్యాజిక్ చేసింది.
బీట్రూట్సా? అయితే
బీట్రూట్ అండ్ క్యారెట్ వేసి ఫ్రైడ్ రైస్ లాగా చేసింది. నువ్వు తినట్లేదు బీట్రూట్ సరిగ్గా, ఇంక మమ్మీ ఏం చేస్తుంది చెప్పు? అలాగని మెల్లగా మొత్తం చిన్నగా చేసామనుకో మంచిగా తినేస్తావుగా. నచ్చింది కదా?
ఇంకా రోజు బీట్రూట్ అన్నం చేస్తే అదే
ఉత్త బీట్రూటే కాదు, దాంట్లో క్యారెట్ కూడా వేసింది. క్యారెట్ బీట్రూట్ వేసి మమ్మీ చిన్న చిన్నగా పీసెస్ లాగా చిన్నగా చేసుకొని చేసేసింది.
అది అసలు కదా అసలుగా ఒక్కొక్క బీట్రూట్ కొంచెం పెద్దగా పీస్ లాగా.
మంచిగా అనిపించింది కదా?
అది నేను అనుకున్నాను బీట్రూటే అని,
కానీ నీకు తెలియలేదు కదా బీట్రూట్ టేస్ట్ అస్సలు లేదు కదా.
కానీ నేను చెప్పాను అది నా నోట్లోకి బీట్రూట్ వచ్చింది ఏంటబ్బా అనుకున్నా.
Dharvi కూడా తినింది మధ్యాహ్నం మంచిగా ఆ రైస్. నీకు ఎవరైనా నువ్వు చేయకపోయినా కానీ అది నువ్వే చేసావు అని చెప్పేసి పెద్దవాళ్ళైనా టీచర్స్ అయినా ఎవరైనా కానీ చెప్పినా నువ్వు ఒప్పుకోకమ్మా, ఓకేనా? ఒకవేళ నువ్వు మిస్టేక్ చేసింటే మిస్టేక్ చేశానని చెప్పు. లేదు నువ్వు మిస్టేక్ చేయకపోయినా కానీ ఎవరో వాళ్ళ కిడ్స్ వెళ్ళి చెప్పారు అని చెప్పేసి నీ మీద ఎవరైనా చెప్తే నువ్వు అసలు పడకమ్మా అలాగా. ఒకవేళ నిన్ను బిలీవ్ చేయకపోతే ఓకే మీరు నన్ను బిలీవ్ చేయట్లేదు కదా, మా పేరెంట్స్కి కాల్ చేసేయండి, వాళ్ళే మీతో మాట్లాడతారని చెప్పి రెస్పెక్టబుల్గానే చెప్పాలి, ఓకేనా? కాకపోతే నువ్వు మిస్టేక్ చేయకుండా ఎవరి మాట పడకూడదు. అండ్ ఎవరైనా నిన్ను అడిగితే, క్వశ్చన్ అడిగితే అది నీ మిస్టేక్ కానప్పుడు నువ్వు ఏడవకూడదు, ఓకే? If నువ్వు ఏడ్చావనుకో ఏమైద్ది? నువ్వు మిస్టేక్ చేసినట్టు, దానికి నువ్వు ఒప్పుకున్నట్టు, అర్థమైందా? ఎప్పుడు అలాగే బిహేవ్ చేయకమ్మా, ఓకేనా? Strong boys.
కానీ ఎందుకు చెప్తారు.
అంటే వాళ్ళ కిడ్స్ కానీ ఎవరైనా చెప్పి నింటారు నీ పైన, అర్థమైందా? అది ఎవరైనా అంతే కదా నాన్న. ఇప్పుడు నువ్వు వచ్చి నాకు ఎవరి గురించి అయినా చెప్పావనుకో, నేను వాళ్ళని నిన్నే నమ్ముతాను, వాళ్ళని వెళ్ళి అడుగుతాను కదా నువ్వు చేసావా అనేసి. ఇఫ్ నువ్వు చేయకపోతే చేయలేదు అని చెప్పు, ఇఫ్ నువ్వు చేసావు అంటే ఎస్ చేశాను, సారీ, ఇంకోసారి రిపీట్ అవ్వదు అని చెప్పేసి, అంతే కదా. ఓకేనా?
ఓకే.
ఎప్పుడు కూడా ఏడవకూడదు, ఓకే? నీ మిస్టేక్ లేనప్పుడు నీకు నువ్వు స్టాండ్ తీసుకోవాలి నిషు, ఓకేనా? ఎప్పుడు మమ్మీ డాడీ నీ పక్కన ఉండరు కదా నాన్న, అర్థమైందా? నీ పక్కన మమ్మీ డాడీ లేనప్పుడు నీకు నువ్వే స్టాండ్ తీసుకోవాలి, okay?
Okay.
Don't depend on others, ఓకేనా? ఏడవకూడదు, గట్టిగా నువ్వే నేను చెయ్యలేదు అని చెప్పేసి అనాలి. ఇఫ్ వాళ్ళు అసలుకి ఇంకా నమ్మకపోతే ఖచ్చితంగా, ఓకేనా, పేరెంట్స్కి కాల్ చెయ్యి అని చెప్పేసి నువ్వు అక్కడ నుంచి వచ్చేసేయ్, ఓకే? ఏడ్చారనుకో అది నువ్వు మిస్టేక్ చేసినట్టు, అర్థమైందా?
ఓకే.
నిన్ను చూసే చెల్లి కూడా నేర్చుకుంటుంది కదా. సాక్స్ చూడు ఎక్కడేసావు, బ్యాడ్ కదా. రాసి నేను కాసేపు తర్వాత వస్తా, ఓకేనా? అన్నకు చదివిపిస్తా మమ్మీ, ఓకే? ఓకేనా? నువ్వు ఆడుకో. ఏం కావాలి? నువ్వు ఆడుకో, మమ్మీ కాసేపు అన్నకి చదివించేసి వస్తుంది, ఓకే? గుడ్ గర్ల్ అమ్మ. నస్స పెట్టేస్తుంది. తీసేస్తావా ఇవి?
देख,
నార్వి ఎందుకు వేసావు ఇవి?
फिलहाल तू समझ नहीं पा रहा कि रोहन तेरा क्या लगता था।
ఎందుకు వేసావు? తీసేయ్. ఎందుకు వేసావు?
भाई था हमारा।
పడతావు.
20 बार।
ఎందుకు వేసావు? బ్యాంగిల్సా? ఏం కలర్ అది? Green colour. Next ఇదేం కలర్? Blue colour. ఇది చిన్నగా అది ఇవే ఎల్లో కలర్. పడదా? Yellow colour, yellow, blue, green. ఇప్పుడు నువ్వు వేసుకుంటున్నావా? సరిపోయావులే. అయిపోయి. బ్యాంగిల్స్ వావ్ సూపర్గా ఉన్నాయమ్మా, నీ చెయ్యే కనపడట్లేదు. Bangles okay. Oh what happen? Oh cold వచ్చిందా నీకు? అది నీకు సరిపోద్ది, మమ్మీకి సరిపోదు అనుకుంటా. ఓకే.
ఎందుకమ్మా పిచ్చి పిల్ల పిచ్చి పిచ్చిగా గేమ్స్ అన్నీ ఆడుకుంటావు? డాడీకి చూపించు. ఎన్ని ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నావు ఆ కోల్డ్తో. నా మమ్మ తీస్తుందా. గుడ్ గర్ల్ నాన్న నువ్వు. ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటున్నావు, సూపర్. చూపించు, డాడీకి చూపించు. డాడీ
చెప్పానా?
ఏంటో అడుగు అవి.
ఏం కలర్స్ నాన్న అవి? ఏంటి అవి?
ఏంటివి అవి? అవేంటివి? ఏంటో చెప్పవే అవి. బ్యాంగిల్స్.
వెనక కూడా బ్యూటిఫుల్ ఫేస్ సారీ.
చెప్పు. మళ్ళీ చెప్పు. చెప్పు. బేబీ అండ్ the బస్కు చెప్పు.